కొన్ని సంవత్సరాల జీవిత కళ, వ్యాపారమే వాళ్ళ సర్వస్వం. ఈ ఈ యొక్క నష్టానికి ఎంత పెద్ద ఎత్తున సాయం జరిగినా కూడా వాళ్ళకి తక్కువే.
మొత్తం కరెంటు ఫైర్ అయ్యి మొత్తం కాలిపోయింది. ఇప్పుడు మా జీవనాధారం మొత్తం కోల్పోయినాము. ఇప్పుడు మేము రోడ్డు మీద పడ్డాము. మొత్తం కాలి బూడిద అయిపోయింది మొత్తం.
రెండు దీంట్లో దాదాపు ఇరవై లక్షల రూపాయల దాకా సరుకు ఉంటుంది ఇలా.
ఏం లేకుండా షాప్ లో మొత్తం కింద వన్ ఎంపీ రూపాయలు కూడా మొత్తం ఏం లేకుండా కాలిపోయింది షార్ట్ సర్క్యూట్ వల్ల. ఇది మాత్రం చాలా బాధాకరం. మా వర్తక సంఘం తరపున అయితే వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఒక ఇరవై వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చి, మా తోచిన ఆర్థిక సాయం వాళ్ళకి ఇచ్చి ఇరవై వేల రూపాయలు అయితే వాళ్ళకి ఆర్థిక సాయం సాయం చేయడం జరిగింది.
నా ముప్పై ఏళ్ళ సంసారం అయ్యా, నా ముప్పై ఏళ్ళ సంసారం ఆగమైందయ్యా. తిన్నోళ్ళయ్యా, నా పిల్లలు తిన్నోళ్ళయ్యా, కంటి నిండా నిద్రపోలేదయ్యా. మీరు రోడ్డు మీద బతికేటోళ్ళ నాయనా.
ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున టీం నుంచి మా బట్టల సంఘం ప్రెసిడెంట్ వెంకీ యాదవ్. దాన్ని మనం పూర్తిగా పూర్తలేం కానీ మా వ్యాపార సంఘం తరఫున, మా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున వాళ్లకు మేము అండగా ఉంటాం. మా వల్ల అయిన పూర్తి సహాయ సహకారాలు, మా ఆర్థిక సహాయ సహకారాలు కంపల్సరీ వెను వెంటనే ఈ అతి త్వరలోనే అందిస్తామని ప్రకటిస్తున్నాను.
మీరు.
షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇందులో మంటలు చెలరేగుతుంటే పక్కన షాప్ వాళ్ళు వచ్చి.